Audio Jungle.
మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు.
ఒక్క నిమిషం మాత్రమే ఉంది.
ఇవి మూడు రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల గుమగుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
Hey, నాకు పతంగి వచ్చింది, హే, నీకు సింగిడి అయ్యింది, హే, చల్ చల్ తెచ్చింది. Let's go, let's go, let's go, let's go, hey, పాత బస్తీకి జాओ, హే, ధూల్పేటకు భాగో, హే, ఇటు మాంజా లే జా, let's go, let's go, let's go, let's go.
దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే. ఈ మకర రాశిలోకి అడుగు వేసే తన దిశను నేటితో మార్చే చెట్టు పూలను పూసేలే, పంటూ నిండుగా కాసేలే.
Time is over. ఆపేయండి దయచేసి, ఆపేయండి. Time is over. అయిపోయింది, మీరు ఇచ్చిన టైం అయిపోయింది. ఇంకెవరు కూడా ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ చేయొద్దు, ఆపేయండి దయచేసి. ఎక్కడ ఆపేయండి. మొత్తం కూడా మండపం దగ్గరికి వచ్చేయండి దయచేసి. మండపం దగ్గరకు వచ్చి ముగ్గు దగ్గర ఎవరు ఉండొద్దు, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయొద్దు, అందరూ ఇక్కడికి వచ్చేయండి.
ఇంట్లో పంటలు నిండే, పశువులు పాడినిచ్చిందే, బంధువులంతా చేరి సందడి ఎంతో చేసే.
నెంబర్ మాత్రం చర్చికి వెళ్తున్నారు ఇప్పుడు. నెంబర్లు మాత్రం ఇప్పుడు వేస్తాం. దయచేసి అందరూ కూడా ఈ వేదిక వద్ద వచ్చేయాలని కోరుతున్నాం.
సంక్రాంతి ఇంటికి వచ్చేసే, గుండెల వాకిళ్ళలో బంధం ముగ్గులు వేసే, జ్ఞాపకాల ముద్దలేసే.
దయచేసి మీరు అందరూ కూడా వేదిక వద్ద వచ్చేయండి. అక్కడ ఉన్న సరే క్వాలిఫైడ్ అవుతుంది, డిస్క్వాలిఫైడ్ అవుతుంది. అక్కడ ఎవరు ఉండకూడదు. మొత్తం అందరూ కూడా ఇక్కడికి వచ్చేయండి. మీ సామాజిక మ్యూజికల్ చైర్ స్టార్ట్ చేస్తున్నారు. దాంట్లో పార్టిసిపేట్ చేయండి. మ్యూజికల్ చైర్ రమణ గారు మ్యూజికల్ చైర్ స్టార్ట్ చేయండి. మీరు వచ్చేయండి అమ్మ, అందరూ వచ్చేయాలమ్మా. అమ్మా ఆపేయాలమ్మా, అయిపోయింది, వచ్చేయాలి.
चला मारेंगे, हे, गोलकोंडा को जाएंगे, हे, मचा ढील डालेंगे, let's go, let's go, let's go, let's go, hey, मेरा प्लास्टिक मांझा है, तेरा नायलॉन मांझा है, मामा पेची को आजा, कांड अपा करेंगे।
ఇదేదో మాకు ఎగ్జామ్ పేపర్. musical chair వచ్చేయాలి, మీరు అందరూ వచ్చేయాలి, దయచేసి వచ్చేయాలండి. మీరు అందరూ ఎవరు ముగ్గు దగ్గర ఎవరు ఉండకూడదు, దయచేసి అర్థం చేసుకోవాలి. చివరికి వెళ్ళిపోండి. మీ ఎవరికి ప్రతిభ ఉంటే వాడికి వస్తుంది, అందులో అనుమానం లేదు. ఎవరికి దృష్టిలో ఒక్కళ్ళు కూడా చూడకూడదు, కనపడకూడదు అనేది ఉద్దేశంతోనే మీ పేర్లు రాయించలేదు.
భోగి మంట భాగ్యం వెచ్చనైన రాగం, మకర రాశి తొంగి చూసి ఆయుష్ పోసే, కనుమ నాటి యోగం గోవులకు స్నానం, పశువుల పాదాలు మొక్కి రైతు తరించే, కడప వీధులు కనుమకు కథం తొక్కెగా, ఒంగోలులో గిత్తలు పోటీ కురికెగా, పల్లెల్లో ముగ్గుల పందెం భూమికే అద్దెను అందం, గొబ్బెమ్మల చుట్టూ గానం ఆడబిడ్డలు చేసే దైవమిచ్చే దీవెనలీనాడే.
అలాగే మిమ్మల్ని కూడా లేదు కానీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించకూడదని దయచేసి మొత్తం ఫ్రంట్కి వెళ్ళిపోండి, అర్థం చేసుకోండి. దయచేసి వెళ్ళిపోండి అమ్మ, అందరూ వెళ్ళిపోండి, అక్కడ ఫ్రంట్కి వెళ్ళిపోవాలి, అక్కడికి వెళ్ళిపోండి దయచేసి అందరూ ఫ్రంట్కి వెళ్ళిపోండి. దయచేసి వెళ్ళిపోండి, ఎవరికి వెళ్ళిపోండి. ఎందుకంటే మేము పారదర్శక ధర్మాల ఉద్దేశంతో ఎవరు కూడా లేకుండా వాళ్ళ ఎవరికి ఆ నెంబర్ కొడితే దయచేసి ఎవరు ఉండొద్దు, దయచేసి అర్థం చేసుకోండి.
కష్టం మరిచి కళ్ళు మెరిసాయే, ఇండ్లు
వచ్చేయాలమ్మా, మీరు అందరూ వచ్చేయాలి, ఎవరు ఆ దగ్గర ఉండకూడదు.
మీరు అవతల వెళ్ళిపోండి, బయటకు వెళ్ళిపోండి, చెప్తున్నాం అక్కడ వెళ్ళిపోండి, డయాస్ దగ్గరికి వెళ్ళిపోవాలి. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరు కూడా సంబంధించిన వాళ్ళు ఎవరు ఉండకూడదు.
Hey,
ముగ్గురు సంబంధించిన ఎవరు వెళ్ళిపోవాలి అక్కడికి.
నడు
దయచేసి అక్కడికి వెళ్ళిపోండి, డయాస్ దగ్గరికి వెళ్ళిపోండి అమ్మా.
మంచి పతంగి తెద్దాం. Let's go, let's go, let's go, let's go, hey. చల్ల పోటీకి పోదాం, hey. Dil జీతా ఇద్దాం, hey. దమ్ము చూపి చూద్దాం. Let's go, let's go, let's go, let's go.
Bhogi తెచ్చే భోగం, నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసెను దేహం, సమర రణ నినాదం, పందెం కోళ్ళ పందెం, భీమవరం తలపించే బొబ్బిలి యుద్ధం, పెద్ద పండుగై ప్రేమలు మోసుకొచ్చెగా, రైతు పండుగై పంటలు ఇల్లు చేర్చెగా, మంచుతో కప్పిన చెట్లు, అందాల ముగ్గుల మెట్లు, కన్న తల్లి పిలిచినట్లు రమ్మని పిలిచే, గుండె ఎగిరి పుట్టినింట వాలేలే,
మీరు వచ్చారు, పక్క వచ్చారమ్మా. మీరు ఎవరు ఉండకూడదు. అక్కడ కూర్చున్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే మనకి లేదు, తిరిగే వాళ్ళకి రావాలి, ఎవరికి వద్దు. ఇంకా ఉండండి, నోట్ చేసుకోండి, దాని నెంబర్స్ నోట్ చేసుకోండి. పేరు అంతగా అర్జున్ చెప్పింది పేరు రాయద్దు, స్టార్ట్ చేయండి. ఉన్నారు అందరూ పిలువాలి, పిల్లల పేర్లు పిలవండి.
Bhagyashree VV, Harshavardhan, Vennela, CH Bhavya,
పుట్టిన ఊరు చూసి నయనాలే, Krishna Godavari నదులాయే, కృష్ణ గోదావరి నదులాయే, ఆ దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చే.
K Priyanka, Priyanka.
మంటలు సంక్రాంతులు కనుమ పూజలు సరదాలు, హరిదాసులు బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు, ఇవి మూడు రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు, ఇటు పిండి వంటల గుమగుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
Hey,
పక్క ఖాళీ ఉంది, ఇంకోటి ఖాళీ ఉంది.
hey, నింగి సింగిడి అయ్యింది, hey. చల్ చరక్ తెచ్చింది. Let's go, let's go, let's go, let's go, hey. పాత బస్తీకి జాओ, hey. ధూల్పేటకు భాగో, hey. ఇటు మాంజా లేజా. Let's go, let's go, let's go, let's go.
ఆ దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చే.
సంక్రాంతి వేడుకల్లో భాగంగా మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాసరావు గారి నాయకత్వంలో Shrimati Kamineni Rajeswaramma memorial charitable trust ఆధ్వర్యంలో మా కైకలూరు శ్రీ ఎంపీటీసీ మరియు గౌరవ జనసేన నాయకులు శ్రీ మంగినేని రామకృష్ణ గారి సహకారంతో, వారి సారథ్యంలో మరియు వారి మిత్ర బృందం సహకారంతో ఈ రోజున పెద్ద ఎత్తున మన శ్యామలాంబ తల్లి అమ్మవారి ఆవరణలో, మన గాంధీబొమ్మ సెంటర్లో, కైకలూరు నగర నడిబొడ్డు ఉన్నటువంటి గాంధీబొమ్మ సెంటర్లో పెద్ద ఎత్తున మహిళలకు మంచి రంగవల్లుల పోటీలు, అంటే మన ముగ్గుల పోటీలు, వాటిలో చక్కగా అలంకరించి రంగులతో నింపటం, అదేవిధంగా సమాజానికి మంచి సందేశాన్ని ఇచ్చే విధంగా మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొని చక్కగా రంగవల్లులు అలంకరించి వాటిలో మంచి రంగులతో అలంకరించి వాటికి మంచి సందేశాలు రాశారు.
కైకలూరు నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కూడా ఆరోగ్యాలతో, అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తొలతూగాలని కామినేని శ్రీనివాసరావు తరఫున, అలాగే జనసేన నాయకుల తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున కూడా అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కామినేని రాజేశ్వరమ్మ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గతంలో కూడా నేను వాలీబాల్ నేను కూడా తీసుకుని చేశాము. చాలా బాగా ప్రజలు ఆదరించారు. అదేవిధంగా ఈరోజు ముగ్గుల పోటీలు, మ్యూజికల్ చైర్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. మ్యూజికల్ ముగ్గుల పోటీలో భాగంగా ప్రథమ బహుమతి 10,000 రూపాయలు పట్టుచీర, రెండో బహుమతిగా 5,000 రూపాయలు పట్టుచీర, మూడో బహుమతిగా 3,000 రూపాయలు పట్టుచీర, నాలుగో బహుమతిగా 2,000 రూపాయలు పట్టుచీర. అదేవిధంగా మ్యూజికల్ చైర్స్లో కూడా వారికి ఆకర్షణీయమైన ప్రత్యేకమైన బహుమతులు ఉన్నాయి. అందరూ కూడా చక్కగా ఆనందంతో వచ్చి పార్టిసిపేట్ చేశారు. చూస్తుంటే మర్చిపోయిన మళ్ళీ కల్చర్ మళ్ళీ మనకు గుర్తొచ్చింది. ప్రతిరోజు ఎప్పుడు మనం ఇంటి ముందు చూస్తుంటే ఉదయం లెగనగానే ఎన్నో చక్కగా ఇంటి ముందు ముగ్గులేశారు. అలాంటిది ఈ రోజు మనం రాను రాను మన సాంప్రదాయాల కట్టుబాట్లు కనుమరుగైపోతున్న తరుణంలో వాళ్ళందరికీ ఒకసారి గుర్తు చేయాలనే మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నేను తలపెట్టాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాకు సహకరించిన అన్నగారు కోటి కేకే బాబు గారు, అలాగే మా ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా కామినేని శ్రీనివాసరావు కూడా నేను అడిగిన ఈ ప్రోగ్రామ్కి నాకు పర్మిషన్ ఇచ్చినందుకు ఆయనకు కూడా నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్కారం అండి. మరి ఈరోజు సంక్రాంతి సందర్భంగా మన కైకలూరు మహిళలు ఎంతో ఉత్సాహంగా మన అమ్మవారు మన శ్యామలమ్మ తల్లి టెంపుల్ ప్రాంగణంలో చక్కగా మరి ముగ్గులు కార్యక్రమం మరి మంగినేని రామకృష్ణ గారు ఆయన సొంత నిధులతో ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అట్లాగే మరి ఇక్కడ కంటెస్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరి ఏదో ఒక బహుమతి ఇవ్వాలని మంచి ఉద్దేశంతో మరి అమ్మవారి ప్రాంగణంలో పెట్టడం చాలా సంతోషించదగ్గ విషయం అండి. మరి ఆడపిల్లలు ఎంతో సంతోషంగా మరి ఈ ముగ్గులు కార్యక్రమంలో పోటీలో పాల్గొన్నందుకు మరి మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక మరి అభినందనలు తెలియజేస్తూ అట్లాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఏంటంటే మనలో స్త్రీలలో ఉన్నటువంటి నైపుణ్యం ఈ విధంగా మరి ఈ పండుగ దినాన్ని ఈ విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం, మరి అలాగే ప్రతి ఒక్క ఆ విషయంలో కూడా ఏవైనా అదే క్రికెట్ కానీ వాలీబాల్ కానీ మరి యువతను మంచి ప్రోత్సాహం ఇస్తున్నటువంటి మంగినేని రామకృష్ణ గారికి, ఆయన కుటుంబానికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే మరి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి మరి ఎమ్మెల్యే గారు, అలాగే మరి మన గ్రామంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా మరి ఇక్కడ రావడం జరుగుతుంది. అలాగే మరి ఈరోజు మరి నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మరి జనసేన నాయకురాలు, అట్లాగే మన ఎంపీపీ అడుగు కృష్ణ గారు ఒక మిస్సెస్, అట్లాగే మరి కళ్యాణి గారు, ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా మరి ప్రజాప్రతినిధులుగా మరి వీళ్ళందరూ కూడా ఉండడం ఇక్కడ చాలా సంతోషం అండి. ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క మహిళకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి.